ఇది మనకి వెస్టర్న్ వరల్డ్లో కానీ ఇండియాలో మరీ ముఖ్యంగా చూసింది ఏంటంటే కాలు gangrene అయ్యి వాసన వచ్చి లేదంటే ఇక కాలు తీసేయాల్సిన పరిస్థితి వచ్చేదాకా డాక్టర్ గారి దగ్గరికి రావడం లేదు. ఆ పరిస్థితుల్లో వచ్చి ఈ బ్యాక్టీరియా రక్తంలో చేరి ఇది సెప్టిక్ అవుతుంది అనుకున్నప్పుడు ఆ భాగం వరకు తొలగించడం తప్పితే వేరే మార్గం లేదు అన్న ఒక నిశ్చయానికి వచ్చేస్తారు. అది చాలా కేసుల్లో నిజం అవ్వచ్చు, కానీ gangrene అనేది ఫస్ట్ స్టార్ట్ అయిన వెంటనే కూడా చాలా వరకు మనము చికిత్సలు ఇచ్చి వాటిని తగ్గించవచ్చు. ఒకటి మందుల ద్వారా రక్తాన్ని సన్నగా చేస్తే మనకి క్లాటింగ్ ఫ్యాక్టర్స్ తగ్గిస్తే రక్తం పలచబడి క్లాట్ అయ్యే విధానం తగ్గుతుంది. రెండోది బ్లాకేజెస్ ఏమైనా ఏర్పడటం వల్ల కనుక ఇది వస్తే అది స్టెంట్ల ద్వారా, బెలూన్ ద్వారా లేదా బైపాస్ సర్జరీ, మనకి కింద పాదంలో చివరి బ్లడ్ వెజల్ దాకా కూడా బైపాస్ సర్జరీ చేయొచ్చు. చిన్న వైర్స్ పాస్ చేసి ఆ బెలూన్స్ని కూడా మనము పెట్టి అక్కడ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం ద్వారా కూడా చాలా వరకు diabetes గ్యాంగ్రీన్లో కూడా మనము యాంపుటేషన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇది గ్యా gangrene రాగానే కా కాలు తీసేయాలనేది చాలా పాత పద్ధతి. ఇప్పటికీ మనకి ఈ విలేజెస్లో, రూరల్ ఏరియాస్లో ఏంటంటే అవగాహన లేక లేట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఏమవుతుంది, టైమ్ is of tissue అంటాం. ఏంటంటే ఒకసారి ఆ ప్రక్రియ మొదలైన తర్వాత ప్రతి నిమిషం కూడా ఒక ఒక భాగంలో ఈ టిష్యూ చనిపోవడానికి కారణం అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా త్వరగా కనుక మనం సరైన ఒక డాక్ వ్యక్తి దగ్గర లేదా తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది నివారించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ అవకాశాలన్నీ కోల్పోయిన వాళ్ళకి వెయిన్కి ఆర్టరీకి కలిపితే, అంటే డీప్ వీనస్ ఆర్టీరియలైజేషన్ అంటాం. చాలా వరకు ఆర్టరీస్లో బ్లాక్ వచ్చినా కూడా వెయిన్ అనేది ఓపెన్ ఉంటుంది. అది కూడా ఎక్స్పెరిమెంట్స్ చేశారు. ఇప్పుడున్న విధానం ప్రకారం డీప్ వీనస్ ఆర్టీరియలైజేషన్ ద్వారా సర్క్యులేషన్ లేని వాళ్ళకు కూడా ఇంప్రూవ్ చేసి ఆ చివరి భాగం దాకా సర్క్యులేషన్ తెచ్చి ఒకవేళ యాంపుటేషన్ చేయాల్సి వచ్చినా ఆ పుండు మానే విధంగా చేయొచ్చు. సో యాంపుటేషన్ అనేది చాలా చివరి మాట తప్పితే మొదటి మాట కాదు. వాస్కులర్ డిసీజ్ అనేది నేను చెప్పినట్టుగా ఏ భాగానికైతే మనకి రక్త ప్రసరణ, ఇప్పుడు మనకి హార్ట్లో బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయితే హార్ట్ అటాక్ లేదా ఎంఐ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటాం. బ్రెయిన్లో బ్లడ్ వెజల్ బ్లాక్ అయితే స్ట్రోక్ వస్తుందని చాలామందికి తెలుసు. కానీ మిగిలిన భాగాల్లో రక్త ప్రసరణలో కూడా ఇబ్బందులు వచ్చినప్పుడు అవి కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఇస్తాయి. ఇప్పుడు కాళ్లలో కనుక రక్త ప్రసరణ తగ్గిపోయినప్పుడు మొట్టమొదటి గమనించేది కాళ్ళ కాళ్ళలో జుట్టు అనేది లేకుండా పోతుంది. స్కిన్ స్మూత్ అయ్యి షైన్ అయినప్పుడు మనకి అంతకుముందు ఉన్న పాదాల మీద ఉన్న వెంట్రుకలు తొలగిపోయినప్పుడు ఏంటంటే ముందుగా అక్కడ క్యాపిలరీస్లో రక్త ప్రసరణ తగ్గిపోయింది. లేదు పాదాల్లో వచ్చిన వూండ్స్ హీల్ అవటానికి చాలా టైం పడుతుంది అన్నప్పుడు కూడా మనకి పెరిఫరల్ ఆర్టరీ డిసీజ్ అంటే కాళ్ళలో వచ్చిన ప్రాబ్లమ్స్లో ఈ సిమ్టమ్స్ కనపడతాయి. తర్వాత ఏమవుతుందంటే కొంత దూరం నడిచిన తర్వాత పిక్కలు పట్టేయడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. ఇవి కేవలం ఓల్డ్ ఏజ్ వల్ల, లేదా మనకి మజిల్స్ ఇబ్బంది అవుతుందనో, లేకపోతే జాయింట్ పెయిన్స్ అనో, ఇవన్నీ కలిపి కూడా మనకు వస్తూ ఉంటాయి కాబట్టి జనరల్గా ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. సో ఈ పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అనేది ఇచ్చే సిమ్టమ్స్ గురించి కొంత అవగాహన ఉంటే ముందుగానే ఇలా ఇప్పుడు పెయిన్ వస్తున్నప్పుడు ఉన్నప్పుడే కనుక మనం ఒకసారి ఎగ్జామిన్ చేసో, లేదంటే మనకి ఆధునికమైన టెస్టులు ఉన్నాయి, లేదా చిన్న బ్లడ్ ప్రెషర్ డిఫరెన్స్ కాలికి అను చేతుల్లో ఉన్నప్పుడు చూసినప్పుడు ఆ treatment చాలా వరకు ఎక్సర్సైజు లేదంటే ఆహారపు అలవాట్లో చిన్న చిన్న మార్పులు ద్వారా కూడా మనము దీన్ని నివారించవచ్చు. అదే బ్లడ్ వెజల్స్ పొట్టలో ఉన్నప్పుడు కనుక బ్లాక్ అయితే తిండి తిన్న వెంటనే పెయిన్ రావడం ఇలాంటివి మొదలవుతాయి. చాలా వరకు గ్యాస్ ట్రబుల్ అనుకుంటారు, చాలా చివరికి వచ్చే వరకు అది వెజల్స్ వల్ల కూడా అవుతుందన్న విషయం తెలియకపోవచ్చు. అట్లాగే చేతుల్లో వచ్చే బ్లడ్ వెజల్స్ సప్లై కనుక తగ్గితే ఆర్మ్స్ వాడినప్పుడు తల తిరగడం ఇలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. ఇంకొకటి సైలెంట్గా వెళ్ళే ఒక ప్రాబ్లము రెండు ఉన్నాయండి. ఇది ఒకటి నెక్ వెజల్స్ మనకి ఇక్కడి నుంచి కనుక బ్లడ్ వెజల్ బ్రెయిన్లోకి వెళ్ళేది మనకి కనుక బ్లాక్ అయితే స్ట్రోక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది చిన్న అల్ట్రాసౌండ్ లేదా స్టెథోస్కోప్ ద్వారా బ్రూయి అనే ఒక ఎగ్జామ్ కనుక మనం చేయగలిగితే అది ఉన్నట్టు నిర్ధారించుకుంటే ముందుగానే మందుల ద్వారా స్ట్రోక్ రావడం తగ్గించుకోవచ్చు.